నెమ్మది, శాంతి, సమాధానం ఎక్కడున్నాయో తెలుసా? దేవుని మాటలోనే ఉన్నాయి. ప్రపంచంలో సమాధానం కోసం ఎక్కడెక్కడెక్కడో పరిగెడుతున్నారండి. సినిమాలకు అంటారు, త్రాగుడు అంటారు, డ్రగ్స్ అంటారు, రకరకాల వాటిలో సమాధానాన్ని, శాంతిని వెతుక్కుంటున్నారు. ఎందులో మనిషికి సమాధానం చిక్కడదు, ఎందులో మనిషికి సమాధానం దొరకదు. కేవలము దేవుని మాటలోనే మీకు సమాధానం. ఎందుకంటే ఆయన ఎవరు? సమాధానకర్త యొక్క అధిపతి. ఎవరు మన దేవుడు? సమాధానకర్త యొక్క అధిపతి. భూమి మీద ఏం చేశాడంట? సమాధానం అనుగ్రహించడానికే. లూకా సువార్త 2వ అధ్యాయము 14 వచనం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఏమంట? ఆయనకిష్టులైన మనుషులకు ఏం కలుగుతుందంట? భూమి మీద సమాధానం. అదే మాట ఇక్కడ సామెతల గ్రంథంలో రాస్తున్నాడు. నువ్వు దేవుని ఆజ్ఞలను గైకొంటే నీకేమొస్తుందంటాడు? దీర్ఘాయుషును, సుఖజీవంతో గడుచు సంవత్సరం. నీ సంవత్సరాలన్నీ కూడా నువ్వు సుఖంగా, నెమ్మదిగా, సమాధానంగా ఉంటావు దేవుని ఆజ్ఞలు గైకొ.